ఓం శ్రీమాత్రే నమః. శ్రీ ఆంజనేయ స్వామివారి మహాత్మ్యం పదవ భాగం. గాలవుని కథ. పూర్వం గాలవుడనే కిరాతకుడు ఉండేవాడు. ఆహారం కోసం జంతువులను వేటాడేవాడు. ఇంటిని లక్ష్మీకళతో నిర్వహించేవాడు. సాధు జీవనం గడిపేవాడు. ఏదో తీరని బాధతో దిగులుగా ఉండేవాడు. ఒకరోజు గాలవుడు వేటకై అడవిలోకి వెళ్ళి ఒక జింక కనబడగానే దాన్ని వెంబడించాడు. అది మధ్యలో మాయమై కనిపించలేదు. మృగం కనిపించనందుకు బాధపడ్డాడు. తాను చేరిన ప్రదేశం నైమిషారణ్యం అని గ్రహించాడు. ఇక్కడ ఉన్న మహర్షులను సేవించి మనోవ్యాధిని మాన్పుకోవాలని భావించాడు. దగ్గరలో ఉన్న పుష్కరముని ఆశ్రమం చేరాడు. ఆయన పాదాలపై పడి మనసులోని బాధ నివేదించాడు. తనకు దేనిపైన ఆసక్తి లేదని, ఏదీ రుచిగా అనిపించదని, మహర్షి దర్శనంతో తన జన్మ చరితార్థం అయిందని, తన వ్యాధి తగ్గే మార్గం చూపించమని కోరాడు. కొంతకాలం ఇక్కడే వేచి ఉండాలని ముని సెలవిచ్చాడు. రోజు పుష్కరమునిని సేవిస్తూ ఫలాలు, కాయలు, పూలు కోసి తెస్తూ దర్భలు అందిస్తూ అక్కడే ఉన్నాడు గాలవుడు. అతని శ్రద్ధాభక్తులకు మహర్షి సంతోషించి అతన్ని కరుణించాలని భావించి అతనికి హనుమన్ మంత్రాన్ని ఉపదేశించవచ్చా? ఉపదేశిస్తే హనుమ అనుగ్రహిస్తాడా? ప్రసన్నుడై అతని కోరిక తీరుస్తాడా అనే సందిగ్ధంలో కొంతకాలం ఉన్నాడు ముని. ఒకరోజు నిండు మనసుతో హనుమను స్మరించాడు. ఆంజనేయుడు వెంటనే ప్రత్యక్షమయ్యాడు. ఆయన ఆకారం ఎలా ఉందో చూడండి. బంగారు యజ్ఞోపవీతం, స్వర్ణ వస్త్రాలు, రత్నాలు పొదిగిన చేతి కంకణాలు, పాదాలకు బంగారు కడియాలు, శిరస్సుపై రత్నఖచిత కిరీటం, శంఖం లాంటి కంఠం, బంగారు గజ్జెలున్న వడ్డానం, స్వర్ణ తాటంకాలు, శ్రీకారం లాంటి కర్ణాలు, చెంపకం వంటి నాసిక, విశాల నేత్రాలు, నెమలిపించం వంటి కురులతో ఉన్న కొప్పు, మన్మధుని విల్లు లాంటి కనుబొమ్మలు, ముక్తాతిలకంతో నుదురు, సన్నని నడుము, మృదుల బాహుద్వయం, అందాల రాశి వంటి భార్య అయిన సువర్చలాదేవితో కన్నుల పండుగగా కనిపించాడు. మహర్షి మనసులోని సందేహం గమనించాడు హనుమ. గాలవునికి మంత్రం ఉపదేశించడంలో సందేహం అక్కర్లేదని, ఎవరికైనా ఉపదేశించవచ్చునని వివరించాడు. అందరూ కుల లింగభేదం లేకుండా తన మంత్రాన్ని ఉపదేశం పొంది ఫలితం పొందవచ్చు అన్నాడు. వంచకునికి, కృతజ్ఞుడికి, గర్విష్టికి, లోభికి, గురువు మీద విశ్వాసం లేని వాడికి మాత్రం తన మంత్రం ఉపదేశించరాదని హితవు చెప్పాడు. పుష్కరమునికి మనసులో ఉన్న సందేహాలన్నీ పటాపంచలైనాయి. గాలుని దగ్గరకు పిలిచి దగ్గరలో ఉన్న పుణ్య జలాశయంలో స్నానం చేసి శుచిగా రమ్మని చెప్పాడు.
దానికి గాలవుడు అతి భక్తిగా, మహర్షి, మీ పాదజలమే నాకు పవిత్రోదకం. అది గంగాది సకల తీర్థాల కంటే పవిత్రమైనది. గురు పాదోదకం సర్వపాపాలను విముక్తి చేస్తుంది అని పెద్దలు చెప్పారు కదా. కనుక నేను వేరే పవిత్ర జలంలో స్నానం చేయాల్సిన పని లేదు. మీ పాదజలమే నా సకల పాప విముక్తి కలిగిస్తుంది, అనుగ్రహించండి అని వేడుకున్నాడు. ఆ గాలవుని భక్తికి చెలించిపోయాడు ముని. పుష్కరుడు హనుమను ధ్యానించి తన పాదజలాన్ని గాలవుని శిరస్సుపై చల్లాడు. గాలుని విశ్వాసం అంత గొప్పది. వెంటనే అతని పాపాలన్నీ తొలగిపోయాయి. లోపల ఉన్న వ్యాధి కూడా నివారణ అయింది. ఎంతో ఆరోగ్యవంతుడయ్యాడు. పరిశుద్ధ దేహ అంతరంగుడయ్యాడు. వెంటనే మహర్షి అతనికి హనుమ ద్వాదశాక్షరి మంత్రాన్ని ఉపదేశించాడు. మహర్షి సన్నిధిలోనే నూట ఎనిమిది సార్లు ద్వాదశాక్షరి మహామంత్రాన్ని జపించాడు. వెంటనే ఫలితం దక్కింది. అతనికి అతీంద్రియ శక్తులు లభించాయి. జ్ఞాని అయ్యాడు. భూత భవిష్యత్ వర్తమానాలన్నీ తెలుసుకోగలిగే సామర్థ్యం లభించింది. ఆకాశ గమనం వచ్చింది. అన్ని లోకాలు తిరగగలిగే శక్తివంతుడాయను. సిద్ధ చార గంధర్వగణాలు గాలవుని అపూర్వ శక్తి సామర్థ్యాలు చూసి ఆశ్చర్యపోయాయి. సర్వశక్తిమానుడైన గాలవుడు పుష్కర మహర్షిని చేరి నమస్కరించి, మహానుభావ, నిరంతరం మీ పాదపద్మాల మీద భక్తి కలిగి ఉండే వరం ఇవ్వండి అని కోరాడు. గురువు ఆశీర్వదించి మంత్రాన్ని కడు శ్రద్ధాసక్తులతో జపించమని, దాన్ని విసర్జిస్తే చాలా కష్టాలు మీద పడతాయని హెచ్చరించాడు. గురువును విడవలేక విడవలేక అక్కడి నుండి బయలుదేరాడు. గురువు ఆశీస్సులు పొంది నెమ్మదిగా ఇంటికి చేరాడు.